హాయ్ హలో ఫ్రెండ్స్, మా పెరట్లో అయితే చాలా టమాటీ మొక్కలు ఉన్నాయి. మేము టమాటీ నార వేసాము. అంటే కుళ్ళిపోయిన టమాటీలన్నీ ఇలా విసిరేస్తే ఇలా మొక్కలుగా వచ్చాయి. మంచి మంచి పళ్ళు అయితే బాగా ఎక్కువ కాసాయి. ఇప్పటికి నాలుగైదు సార్లు మేమైతే తీసాము. ఇది ఇది ఐదోసారి అనుకుంటా. కేజీ అన్నీ కేజీకి ఎక్కువే కానీ తక్కువ ఏం లేవు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి టమాటీ పళ్ళు చాలా ఉన్నాయి. ఇంకా కాయలు పళ్ళు అయితే చాలా కోద్దాం. పొద్దున్న మా ఆయన కోసారు, రెండు కేజీలు కొంటాయి. ఇప్పుడు ఇంకా ఉన్నాయి, మా ఆయన సరిగ్గా చూసుకోలేదు. ఉన్నవి నేను కోద్దామని కోస్తున్నాను. మా పెరట్లో ఇంకా చాలా ఉన్నాయి. వావ్, కాకరకాయ కూడా ఎంత పెరిగింది, మేము చూసుకోలేదు ఇంతవరకు, కుళ్ళిపోయింది. టమాటీలు కూడా సరిగ్గా నేలకి అనుసరించిపోయి మొత్తం పోతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంక పలుగ్గాయలు ఇవి ఉన్నాయి. ఇంకా రెండు రోజులు అయితే పళ్ళు అవుతాయి. ఇలా ఉంది తీసేస్తే, లేకపోతే కుళ్ళిపోతాయి. ఇలా ఉంచేస్తే. ఇవి పెద్దగా ఉన్నాయి కదా, పైకి ఉన్నాయి. ఇంకా మా పెరట్లో చాలా ఉన్నాయి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియోగా నేను తీసి పెడతాను. ఇప్పుడైతే మీకు టమాటీల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూడండి. మేము ఇలాగే పండించుకుంటాము టమాటీలు, చాలా చాలా కూరగాయలు అన్నీ ఒక్కో రోజు తీసి ఒక్కొక్కటి పెడతా ఉంటాను. మీకు చూసి నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి టమాటీలు ఇంకా తపేల్లో వేస్ ఇవి కడిగేసి వేసుకుందాము. తపేలలో చాలా ఉన్నాయి, ఇవన్నీ ఏరాము. నేను అనుకుంటున్నాను రెండు కేజీలు ఉంటాయి అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి, ఓకేనా? టమాటీ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను, చేస్తాను. ఎవరెవరికి కావాలో మెసేజ్ చేయండి, కామెంట్స్ చేయండి. అప్పుడు నేను వాళ్ళకి పార్సల్ పంపిస్తా, ఓకేనా? <laughs> పంపిస్తానా నేను నిజంగా అనుకుంటున్నారా? ఏ వద్దు. ఇవన్నీ ఇంకా మొక్కలు, చిన్న చిన్న మొక్కలు, వీటికి కాయలేదు, చిన్న పువ్వులేసి కాస్తూ ఉన్నాయి.
వాటర్ పోస్తూ ఉంది. ఇటు సైడ్ ఇంకొన్నాయి. ఇంకోండి మామిడి మొక్క కూడా లేస్తుంది. అది కూడా పెద్దదయ్యాక మామిడి పళ్ళు కాస్తే అప్పుడు మీకు నేను ఇస్తాను, సరేనా? ఇంకొకటి కూడా మేము వేసాము నారు పోసి, అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వీడియోలో పెడతాను. ఓకే.